తిరుమల అడవుల్లో శ్రీనివాసుడు సంచరిస్తున్న సమయంలో విధి ఒక కొత్త అధ్యాయాన్ని రచిస్తున్నది. నారాయణపురం రాజ్యంలో రాజా ఆకాశరాజు మరియు రాణి ధరణిదేవికి ఒక దివ్యమైన కుమార్తె జన్మించింది. పవిత్ర తోటలోని బంగారు తామర పువ్వులో నుండి పుట్టిన రాజకుమారి పద్మావతి. ఆమె స్వయంగా లక్ష్మీదేవి అవతారంగా దైవిక యోజనలో భాగంగా మానవ రూపంలో అవతరించింది. పద్మావతి వివేకవంతంగా, కరుణామయిగా మరియు ఆధ్యాత్మికతతో పరిపూర్ణంగా ఎదిగింది. ఒకరోజు రాజభవన్ తోటలో ఆటలాడుతుండగా ఆమె ఒక మహాత్మ స్వరూపుడైన శ్రీనివాసుని కలలో చూచి అతనితో ఒక అగాఢమైన తెలియని బంధాన్ని అనుభవించింది. ఇదిలా ఉండగా శ్రీనివాసుడికి ఒక కల. ఆ కలలో వికసిస్తున్న తామర పూల పొలాల్లో నడుస్తున్న కాంతిమంతమైన కన్యను చూశాడు. ఆమె ఈ భూలోక అవతారంలో తన సహధర్మచారిణిగా ఉండబోతున్నదని శ్రీనివాసుడు వెంటనే గుర్తించాడు. అప్పటికే కొద్దిసేపటికి అరణ్యంలో వేటకు వెళ్లిన శ్రీనివాసుడు పద్మావతిని చూశాడు. వారి కన్నులు కలిసిన క్షణమే కాలమే ఆగినట్టయింది. ఆ ప్రభువుకు అర్థమైంది, ఇదే విధి. శ్రీనివాసుడు పెళ్లి ప్రతిపాదనతో వాకులాదేవిని మహారాజు ఆకాశరాజు బారుకు పంపించాడు. తొలుత సందేహంతో ఉన్న శ్రీనివాసుని దివ్య స్వరూపాన్ని గుర్తించి చివరికి ఆకాశరాజు ఈ వివాహానికి అంగీకరించాడు. మహాసంబరాలు మరియు ఆనందంతో పద్మావతి మరియు శ్రీనివాసులు దేవతలు, ఋషులు మరియు ఆకాశ భూములన్నింటి నుండి వచ్చిన సకల జీవులు సాక్షిగా వైభవంగా నిర్వహించిన దివ్య కళ్యాణోత్సవంలో వివాహం చేసుకున్నారు. అయితే వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపై జరిగిన కలయికను అనుభూతి చేసింది. గతంలోని నొప్పి ఇంకా మిగిలి ఉండగా ఆమె తిరిగి వచ్చింది, తన స్థానం తిరిగి పొందడానికి కాదు, కాని శ్రీనివాసునిని ఎదుర్కొనడానికి. ఆ పునర్మిలనం భావోద్వేగంతో కూడినదిగా, తీవ్రమైనదిగా జరిగింది. శ్రీనివాసుడు తన శాశ్వత సహధర్మచారిణి అయిన లక్ష్మీదేవి మరియు భూలోకంలో తన భార్య పద్మావతుల మధ్య చిదిమిపోయాడు. దేవతలు జోక్యం చేసుకుని బ్రహ్మ మరియు శివుడు మధ్యవర్తులుగా వ్యవహరించారు. లక్ష్మి మరియు పద్మావతి ఇద్దరూ ఒకే దివ్య శక్తి రూపాలేనని అందరికీ గుర్తుచేశారు. చివరికి శాంతి నెలకొంది. లక్ష్మీదేవి తిరుమలలోనే ఉండిపోయింది. పద్మావతీదేవి కూడా అక్కడే నిలిచింది. ప్రతి యుగంలో భక్తులకు ఆశీస్సులు అందిస్తూ శ్రీనివాసుడు తిరుమలలో శాశ్వతంగా ఉంటానని, తనతో పాటు లక్ష్మీదేవి మరియు పద్మావతీ దేవి కూడా ఆయన వద్దే ఉంటారని హామీ ఇచ్చాడు.